అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
ఫిబ్రవరి మాసంలో ముందుగా మనం వృషభ రాశి ఫలితాలు చెప్పుకునే ముందు గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఆ గ్రహస్థితిలో వృషభంలో గురువు, మిథున కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, రవి బుధులు మకర కుంభాల్లో సంచారం చేయటం, శని కుంభరాశిలోను, శుక్ర రాహువులు మీనరాశిలోను సంచారం చేస్తారు. ఇది ఫిబ్రవరి మాసంలో ఉండే గ్రహస్థితి. వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా జన్మంలో గురువు ఉన్నాడు. జన్మంలో గురువు ఉన్నాడు, లాభస్థానంలో శుక్ర రాహులు ఉన్నారు. జన్మంలో గురువు ఉన్న లాభస్థానంలో శుక్రరాహుల యొక్క శుక్రరాహులు ఉండటం వల్ల, ముఖ్యంగా లాభంలో శుక్రుడు ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది, ధనధాన్య వృద్ధి అనేది కలుగుతుంది, సంపదలు బాగా పెంచుకుంటారు. అలానే పదకొండవ స్థానం రాహు వల్ల విదేశాలకు వెళ్ళటం ఒకటి, కంపెనీ తిరుగు కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉండటం, దూర ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల కూడా కొంత లాభాలు కలుగుతుంటాయి. వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా మంచి సంబంధాలు రావటం, మంచి క్యారెక్టర్ కలిగిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ, అంటే బ్రైడ్ బ్రైడ్ గ్రూమ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పదకొండవ స్థానంలో శుక్రుడు మంచి చేస్తాడు, పదకొండవ స్థానం రాహు కూడా మంచి చేస్తాడు. అంటే వివాహ సంబంధాలు, బాంధవ్యాలు, ప్రయాణాలు, తీర్థయాత్రలు, విదేశాలకు వెళ్ళటం, ప్రయాణాలు, దీర్ఘకాలిక ప్రయాణాలు, దూర ప్రయాణాలు చేయటం, బాంధవ్యం బాగా కలుపుకోవటం, స్నేహితుల బంధువుల మధ్యలో కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో శుక్రరాహుల యొక్క కలయిక బాగుంది. వృషభంలో గురువు ఉన్నాడంటే ఏం చేస్తాడంటే కొంత ధనాన్ని ఖర్చు పెట్టిస్తాడు. జన్మంలో గురువు మంచివాడు కాదు. రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లోనే గురువు మంచివాడు. జన్మంలో గురువు ఏం చేస్తాడు, ఇటు శుక్రరాహులు లాభాన్ని ఇస్తుంటే దానిలో కొంత కొరత పెడతాడు, కోత అంటే ఒక ట్వంటీ పర్సెంట్ ఏదో వృధా ఖర్చులు చేస్తుంటాడు. ఆ వృధా ఖర్చులు మనం ఆపుకోవాలి. ఏదో సాధారణంగా వృధా ఖర్చులు కనబడుతుంది. అంటే మానవుడికి సహజంగా వృధా ఖర్చు ఎక్కువ ఉంటుంది, అసలు దాని ఖర్చు కంటే కూడా. అలాంటి ఖర్చు పెట్టిస్తాడు. అలా ఖర్చు పెట్టించడం వల్ల అలాంటి కొంత పొదుపు పాటించాలి. ఆర్థిక పరంగా ఆదాయాన్ని పెరుగుతుంది, కానీ ఆదాయం పెరిగినా కూడా కొద్దిగా డబ్బులు ఖర్చు చేసే సూచనలు ఉంటాయి కాబట్టి దాన్ని పొదుపు చేసుకోవటం చాలా మంచిది. దాని తర్వాత ద్వితీయలో కుజుడు ఉంటాడు. ద్వితీయంలో కుజుడు అంటే మొదటి పదిహేను రోజుల పాటు అనుకోండి, ఇది ప్రథమార్థం.
ద్వితీయంలో కుజుడు ఉండటం వల్ల భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న విషయాలకి చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి పదిహేను రోజుల పాటు భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, భూములు కొనుగోలు చేయటం కానీ, పొలాలు కానీ, ఇళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ ఇవన్నీ కూడా చేయకుండా ఉంటే మంచిది. ద్వితీయంలో కుజుడు ఏవి కూడా కొనుక్కోకూడదు, కొనుగోలు చేయడు భూమి సంబంధమైన విషయాలు కూడా. అలానే మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి కానీ, చిన్న చిన్న పనులు చేసే వాళ్ళకి కానీ, అలాంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. మళ్ళీ ద్వితీయార్థంలో కుజుడు తృతీయంలో ఉండటం వల్ల అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణాలు లేకుండా కొద్దిగా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ప్రతి దానిలో కూడా కొంత ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ కుజుడి యొక్క ఫలితం వల్ల కొన్ని మంచి చెడుల యొక్క మిశ్రమం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఐదవ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల సంతానానికి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. సంతానపరంగా ఇబ్బందులు లేకుండా సంతానం ద్వారా వాళ్ళేదో వాళ్ళకీను ఈ సంతానానికేను తల్లిదండ్రులకి గొడవలు జరిగే సంఘటనలు అనేవి జరగకుండా కొంత కాపాడుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ విషయాలు కూడా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు నవమ స్థానం రవి బుధుల సంచారం, అంటే మొట్టమొదటి పదిహేను రోజుల పాటు నవమ స్థానం రవి యొక్క సంచారం వల్ల కుటుంబంలో వాడు కొంత ఆరోగ్యంగా గడిపే అవకాశాలు ఉంటాయి. గురువు అలానే కొన్ని కొన్ని దైవభక్తి కానీ కొంత పెంచుకునే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా తొమ్మిదవ స్థానం రవి యొక్క సంచారం, తొమ్మిదవ స్థానం రవి యొక్క సంచారం వల్ల నేరాలు, అపనిందలు, అపవాదాలు, అసమర్థత, కొంత కార్యక్రమాలు చేయలేకపోవటం, వ్యాపార వ్యవహారాల్లో కొంత భంగపాటు, అంటే మనం అనుకున్న పని రీచ్ కాలేకపోతాం. అలానే తల్లిదండ్రుల యొక్క ఆదాయ మూలాన్ని ఆస్తి పంపకాల విషయంలో కూడా కొంత అవకతవకలు ఉండటం, ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా కష్టం మీద పని పూర్తయ్యే అవకాశం, అంటే పనులు జరగటం చాలా కష్టంగా ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో బుధుడి వల్ల కూడా కొంత డబ్బులు చేజార్చుకునే అవకాశాలు ఉంటాయి. అంటే డబ్బులు చేజార్చుకోకుండా ఉండటం చాలా మంచిది. అలానే దశమ స్థానం రవి యొక్క సంచారం వల్ల అప్పుడు ద్వితీయార్థంలో అనుకూలంగా ఉంటుంది రవి వల్ల. అంటే ప్రయత్నించిన పనులన్నీ కూడా కార్యరూపం దాల్చడం, కుటుంబంలో వారి ఆరోగ్యం అభివృద్ధి సాధించే అవకాశాలు ఉంటాయి. పది పై అధికారుల యొక్క ప్రశంసా జల్లులు, అలానే చేయి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలు విశేషమైన లాభం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దశమ స్థానం రవి యొక్క సంచారం వల్ల. అలానే దశమ స్థానంలో బుధుడి యొక్క సంచారం వల్ల మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా వస్తుంటాయి వీళ్ళకి. దీని తర్వాత ముఖ్యంగా మనం వీళ్ళని చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి దశమంలో రవిబుధుల యొక్క సంచారం వల్ల మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలానే భాగ్యంలో రవిబుధుల వల్ల కొంతగా కష్టం అనేది అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల కొంతగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలానే పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల సంతానం ద్వారా కొంత ఇబ్బందికరమైన వాతావరణాలు, సంతానంలో తల్లికి తండ్రికి తర్వాత భా తల్లికి తండ్రికి, తండ్రికి కొడుకులకి ఇలాంటి విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్త పడి ముందుకు వెళ్ళాలంటే ప్రతిదాన్ని కూడా కొంచెం ఆచితూచి ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. లేదా ఇబ్బందికరమైన వాతావరణాలు రాకుండా మనం కాపాడుకోవాలి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా గోచారీత్యా ఫలితాలు. ఇవన్నీ కూడా గోచారీత్యా ఫలితాలు గురువు జన్మంలో ఉంటే కొంత డబ్బులు ఖర్చు అవుతుంటుంది, అంటే హాస్పిటలైజేషన్ ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం మహాభాగ్యం, హెల్త్ is great luck అన్నారు, అది మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. కుజుడు వల్ల కూడా కొంత కుటుంబంలో కలతలు రాకుండా, కుటుంబ వ్యవహారాల్లో అనవసరమైన రిస్క్ చెందకుండా ఉండటం మంచిది. ఏది కూడా రిస్క్ చెందకూడదు. ఎందుకంటే తొత్తరపాటుతనం, తొందరతనం, వాగ్దాటి ఉంది కదా అని మాట్లాడకూడదు. మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు వస్తాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్త వ్యవహరించి ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పదకొండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల కూడా సేవకులకి, గుమస్తాలకి కొంత అనుకూలంగా ఉండటం, బంధుమిత్రులతోటి రుచికర భోజనాలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తలచిన ప్రతి పని కూడా కొద్దిగా ఆలస్యం జరుగుతున్నా కూడా పని అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రభుత్వ మరియు పై అధికారుల యొక్క మెప్పు పొందటం ఒకటి, ఉద్యోగంలో కొంత ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. సంతతి విద్యా విషయంలో కూడా కొంత సంతతి అంటే పిల్లల గురించి కొద్దిగా ఆందోళన ఆశ్చర్యకరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యము, నూతన వస్తువు ప్రాప్తి, అలానే వాహన ప్రాప్తి కలిగే అవకాశాలు, అంటే వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అందులో ఇంకోటి ఏంటంటే దశమ స్థానంలో శని యొక్క సంచారం, పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా బాగానే ఉంటాయి. కానీ ఉద్యోగంలో కొంత మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఒత్తిడికి గురయ్యే అవకాశాలు అంటే ఏంది, వీళ్ళకి పోస్టులు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. ప్రమోషన్లు వస్తే బాధ్యత బాగా పెరుగుతాయి. బాధ్యత పెరిగిందంటే పని చేయాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వర్క్ అనేది చేసుకోవాల్సిన అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పరస్పరం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా కొద్దిగా జాగ్రత్తగా ఎన్హాన్స్గా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరిని కూడా విమర్శించకూడదు, ఎవరిని కూడా ఎనీబడి క్రిటిసైజ్ చేయకూడదు. చేయటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనల్ని మనం ఒకవైపు చూపిస్తున్నామంటే నాలుగు వేళ్ళు మన వైపు ఉంటాయి. ఆ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మన వాళ్ళు అందరూ చాలామంది గుర్తుపెట్టుకోలేరు ఈ విషయాలన్నీ కూడా. ఎందుకంటే మనం రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు బతుకుతామని ఆలోచన ఉంటుంది జనాలకు చాలామందికి కూడా. అందువల్ల ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేసి కూలంకషంగా ముందుకు తీసుకుని వెళ్ళి మనం పర్ఫెక్ట్నెస్ చేసుకోవటం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుని ఫాలోఅప్ చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
గురుగారు, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా ఈ రాశి వారికి బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అంటారు?
తప్పకుండా వీళ్ళు చేయాల్సింది కుజుడి యొక్క ఆరాధన చేయాలి. కుజుడి యొక్క ఆరాధన చేయాలంటే ఏంటంటే అంగారకాయజ్ఞ శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రం చక్కగా చదువుకోవటం.
దానితో పాటు నీలాంజన సమాభాసం రవిపుత్రయమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వర అనే మంత్రాన్ని చదువుకోవటం ఒకటి. శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం చాలా మంచిది. ఇలాంటివి చేయటం వల్ల, అలానే గణపతి గుడిలో కూడా దేవాలయం ప్రదర్శన చేయటం, గణపతికి గరికతోటి అష్టోత్తర పూజ చేయటం కూడా చాలా మంచిది. అలానే మనకు సంకష్టాల చతుర్థి వ్రతాలు వస్తాయి కదా, ఆ రోజు వ్రతం చేయటం వల్ల కూడా మన జీవితంలో ఉండే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.